జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభువైన యేసుక్రీస్తు బోధ విందామా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం ఆది కాండము రెండో అధ్యాయము పదహారో వచనం పదిహేడో వచనం చదవండి. ఆది కాండము రెండో అధ్యాయము పదహారో వచనం పదిహేడు వచనం. ఈ పండ్లు నిభ్రమగా తినవచ్చునని ప్రభు సెలవిచ్చాను. ఆది మానవులకి, ఆ మనుషులకి, భూమి మీద బతుకున్న మనుషులకి, స్త్రీలకును పురుషులకు సృష్టికర్తన దేవుడు చెప్తున్న మాట, పండ్లు తినండి, పండ్లు తినండి. మంచి చెడు వృక్ష ఫలములు ఉన్నాయి. మంచి వృక్ష ఫలములు తినండి, మంచి పండ్లు తినండి, చెడ్డ పండ్లు తినకండి, గుట్కాలు తినకండి, పొగాకు తినకండి అని చెప్పాడు ప్రభుయేసు. కనుక ఈ లోకంలో పండ్లు ఉన్నాయి. ఉదయకాలము లేస్తేనే మనిషి సృష్టికర్తన దేవునికి యేసు ప్రభుకి ప్రార్థన చేసి టిఫిన్ చేస్తారు. టిఫిన్ కదా, టిఫిన్ చేసినప్పుడు పండ్లు తినాలి. చింతపండు కావచ్చు, టమాటా పండు కావచ్చు, రేణు పండు కావచ్చు, జామ పండు కావచ్చు. ఉదయకాలం లేస్తేనే భూమి మీద స్త్రీలు పురుషులు పండ్లు తినాలి. భూలోకంలో స్త్రీలు ఆరోగ్యంగా ఉండాలంటే, పురుషులు ఆరోగ్యంగా ఉండాలంటే సృష్టికర్తన దేవుడు, మనుషుల మేలు కోరే దేవుడు యేసు ప్రభు దేవుడు కోరుకునేది ఏంటంటే పండ్లు తినమని చెప్తున్నాడు. చాలామంది రోగాలు వచ్చినాక, వ్యాధులు బాగా లేనప్పుడు దవాఖానకి వెళ్ళినప్పుడు డాక్టర్ చెప్తున్నాడు అండి, పండ్లు తినమన్నాడు డాక్టరు. డాక్టర్కేం తెలుసండి పండ్లు తినమని? ప్రభుయేసుక్రీస్తు సర్వ మానవులని పుట్టించి సృష్టించాడు. సమస్త పండ్లని కలగజేసిన దేవుడి కనుక పండ్లు తినండి, మంచి పండు తినండి. మురిగిపోయిన పండు, చెడిపోయిన పండు తినకండి, పండ్లు తినండి. మనుషులు ఆరోగ్యంగా ఉండాలంటే, బలంగా ఉండాలంటే, ఆనందంగా మనుషులు జీవించాలంటే, సంతోషంగా స్త్రీలు పురుషులు ఈ లోకములో జీవించి బతకాలంటే భూమిని ఆకాశము కలుగజేసిన దేవుడైన యేసు ప్రభు దేవుడు, అబ్రహాము దేవుడు యేసు ప్రభు దేవుడు, ఇస్సాకు దేవుడు యేసు ప్రభు దేవుడు, యాకోబు దేవుడు యేసు ప్రభు దేవుడు, ప్రపంచంలో మనుషులందరి దేవుడైన యేసు ప్రభు దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆది కాండము రెండో అధ్యాయము పదహారో వచనం పదిహేడో వచనము చదవండి. భూలోకంలో స్త్రీ పురుషులందరూ కూడా మారు మనసు పొందండి, దేవునికి మహిమ కలిగిన. చాలామంది పండ్లు తెచ్చుకుంటారు, డజన్ డజన్లు పండ్లు తెచ్చుకొని ఏం చేస్తారు? కొన్ని పండ్లు తింటారు, తిని కొన్ని పండ్లు ఫ్రిడ్జ్లో దాపెట్టుకుంటారు, ఫ్రిడ్జ్లో దాపెట్టుకుంటారు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఆరోగ్యాలు చెడిపోతామండి. ఫ్రిడ్జ్లో ఏది పెట్టకూడదు.
కనుక ఫ్రెష్గా ఉన్న పండ్లు తినాలి. మనుషులు ఆరోగ్యంగా ఉండాలంటే కూరగాయలు తినాలి. కూరగాయలు తినాలి, మంచి కూరగాయలు. అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. కూరగాయలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఆకుకూరలు తినాలి, ఆకుకూరలు తినాలి. మనిషి పండ్లు తినాలి, కూరగాయలు తినాలి, ఆకుకూరలు తినాలి. మనుషులు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే, సంతోషంగా సమాధానంగా ఉండాలంటే పండ్లు తినమని ప్రభుయేసు క్రీస్తు దేవుడు, సృష్టికర్తన దేవుడు భూలోకంలో మనుషులకు చెప్పారు. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు చదివామంటారు. కానీ నాతోటి సేవకులు, సువార్థికులు ఇష్టం వచ్చినట్టు మాంసాహారం తింటున్నారండి. మాంసాహారం తింటున్నారు, పుట్టిన కాడ తింటున్నారు, పుట్టిన కొడుకు కాడ మాంసాహారమే, చచ్చిన కొడుకు కాడ మాంసాహారమే, పెళ్లి కాడ గృహ కొడుకుల మాంసాహారము తింటూ తింటున్నారు, బోటి తింటున్నారు, కాలు తలకాయలు తింటున్నారు, లివర్ తింటున్నారు, రకరకాలైన మాంసాహారము తిని సావుకులు, దేవుని సావుకులు, సువార్థికులు అనారోగ్యానికి గురై గొంతు కానుంటి అరికాల వరకు కోస్తున్నారండి. హార్ట్ అటాక్ వచ్చి గుండె జబ్బులు వచ్చి కోస్తున్నారండి. కొవ్వు ఎక్కువై కోస్తున్నారండి. చూస్తున్నారా దేవుని సేవకులారా? రోజు తింటున్నారు. సచిన కాడ పుట్టిన కాడ తిని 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 మాంసాహారాలు తిని కొవ్వు పెరిగి సేవకులు గుండె జబ్బు పెరిగి డాకన పాలై లక్షలు లక్షలు, పది లక్షలు, ఐదు లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు దవాఖానకు పెడుతున్నారండి సేవకులు. దేవుని సేవకులు, సువార్థికులు, క్రైస్తవులు, క్రైస్తవ నేతలు, సంఘ పెద్దలు అందరూ కూడా మారు మనసు పొంది ఏం తినమన్నాడు దేవుడు? పండు తినమన్నాడు. పండు లేస్తేనే పండు తినండి, కూరగాయలు తినండి, ఆకుకూరలు తినండి, ఆరోగ్యంగా ఉండి ఆనందంగా ఉంటారండి. దేవునికి మహిమ కలుగుగాక. తర్వాత ప్రభుయేసుక్రీస్తు ఏమన్నాడంటే, దేవుని బిడ్డలారా, చేపలు రొట్టెలు తినమన్నాడండి. భూమి మీద మనుష్యుల మేలు కోరే దేవుడు, సృష్టికర్తన దేవుడు, మనుషులు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకునే దేవుడు ప్రభుయేసుక్రీస్తు దేవుడు ఈ సృష్టిలో ఒక్కడేనండి. కనుక ఏం తినమన్నాడు? చేపలు రొట్టెలు తినండి, చేపలు రొట్టెలు తినండి. మనుష్యులు భూమి మీద ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, ఉజ్జీవంగా, ఉల్లాసంగా ఉండాలి, బతకాలి మంచిగా అనుకుంటే సృష్టికర్తన దేవుడు చెప్పాడు, చేపలు రొట్టెలు తినండి, రొట్టెలు చేపలు తినండి, మనుషులు బాగుంటారంట. దేవునికి మహిమ కలిగిన గాక. ఆనందంగా ఉంటారంట, సంతోషంగా ఉంటారంట, ఆరోగ్యంగా ఉంటారంట, బలంగా ఉంటారంట. ప్రభుయేసుక్రీస్తు దేవుడి సెలవిచ్చాడు. ఈ లోకములో మనుషులు ఏమి తినాలి ఏమి తినకూడదు తెలుస్తలేదండి.
చాలామంది ఐస్ క్రీములు తింటున్నారండి. ఐస్ క్రీములు ఐస్ క్రీములు తిని ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారండి మనుష్యులు. భూమి మీద మనుష్యులు ఐస్ క్రీములు తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారండి. ఐస్ క్రీములు తినకండి. కూల్ డ్రింకులు తాగుతున్నారండి. థమ్స్అప్లు, స్ప్రైట్లు, మజా లీటర్లు లీటర్లు తాగుతున్నారండి చాలామంది మనుష్యులు. తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారండి, అనారోగ్యం తెచ్చుకుంటున్నారండి, రోగాలు తెచ్చుకుంటున్నారండి. చాలా మట్టుకు మనుష్యులు ఏం చేస్తున్నారంటే ఆహారం ఫ్రెష్గా తినాలండి. మటన్ తిన్నా ఫ్రెష్ మటన్ తినాలి, సద్ది మటన్ తినకూడదండి, సద్ది కూరలు తినకూడదండి, సద్ది బువ్వ తినకూడదండి, సద్దిది ఏది కూడా మిగిలింది తినకూడదు. పక్కోళ్ళకి పెట్టండి, ఎవరికైనా పక్కోళ్ళకి పేదోళ్ళకి పెట్టండి, లేదంటే పాడేయండి. కానీ ఆదివారం కదా మటన్ కిలాలు కిలాలు తెచ్చుకొని ఆకు రెండు మూడు రకాల కూరలు చేసుకొని తిని మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టుకొని పొద్దునకి వేడి చేసుకొని తింటున్నారు, రోగాలు పాలవుతున్నారండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని నువ్వు సర్ది తిన్నావంటే అది కంపు కొట్టదేమో, కానీ కడుపు లేకపోయినాక పురుగు పట్టి మనిషికి రోగాలు తెచ్చి దేవుడు భూమిని అకౌశం కలుగజేసిన దేవుడు ఇజ్రాయేల్ ప్రజల్ని అరణ్యములో నలభై సంవత్సరాలు పోషించాడు. సమయానికి మన్నాన్ని కురిపించాడు. మన్నాన్ని కురిపించినప్పుడు మిగిలిసుకోకండి అని చెప్పాడు. మిగిలిసుకోకండి అని చెప్పాడు. మిగిలిసుకుంటే అది పురుగు పడుతుంది, కంపు కొడుతుంది అని చెప్పాడండి. కనుక ఈ లోకంలో బతుకున్న స్త్రీలారా, పురుషులారా, దేవుని సేవకులారా, విశ్వాసులారా, క్రైస్తవులారా, బతుకున్న మనుషులారా, అందరూ మారు మనసు పొంది ఫ్రెష్ తినండి, ఫ్రెష్ కూరగాయలు తినండి. కూరగాయలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, వండుకొని తినకండి, రోగాలు వస్తాయి, వ్యాధులు వస్తాయి. నువ్వు దవాఖాన పాలవుతావు, నీ ద్రైవము నీ డబ్బు హాస్పిటల్ పాలవుతుందండి. ఫ్రెష్ కూరగాయలు తినండి, ఫ్రెష్ కూర తినండి, ప్రతిదీ వేడిది తినండి, చల్ల తినకండి, స్ప్రైట్లు తాగాకండి, మజాలు తాగాకండి, కూల్ డ్రింక్ తాగాకండి. నువ్వు కూలిది ఏ తాగినా మనుషులకి రోగాలు వస్తాయి, వ్యాధులు వస్తాయి, జబ్బులు వస్తాయి, సర్ది వస్తుంది, దగ్గు వస్తుంది, జ్వరాలు వస్తాయి, దవాఖానా పాలవుతున్నారండి మనుషులు. హాస్పిటల్ చూడండి ఎన్ని కడుతున్నారు. ఒక్కొక్కరు పది కోట్లు పెట్టి హాస్పిటల్ కడుతున్నారు, ఇరవై కోట్లు పెట్టి హాస్పిటల్ కడుతున్నారు, ముప్పై కోట్లు, నలభై కోట్లు, యాభై కోట్లు పెట్టి హాస్పిటల్ కడుతున్నారు. హాస్పిటల్ ఫుల్గా రోగాలండి, ఫుల్గా వ్యాధిగ్రస్తులండి. చూస్తున్నారా? దవాఖానాలు పడతలేవండి మనుషుల రోగాల దిక్కునుండి. కారణం, నువ్వు సరైన ఆహారం తినడం లేదు, సరైన ఫుడ్ తినడం లేదు. మరి ఏం తినాలి? ఉలువలు తినండి ఆరోగ్యంగా ఉండాలంటే, అలసందలు తినండి ఆరోగ్యంగా ఉండాలంటే, అనుములు తినండి ఆరోగ్యంగా ఉండాలంటే, పెసులు తినండి, దేవుని కూడా మినుములు తినండి.
రాగి సంకటి తినండి, జొన్న సంకటి తినండి, సద్ద సంకటి తినండి. ఈ లోకముల ఆరోగ్యంగా బలంగా ఉండాలంటే ఈ లోకములో తినవలసిన ఆహారం ఏంటంటే కొర్రబువ్వ తినండి, కొర్రబువ్వ. బుడుమడ్ల బువ్వ తినండి, బుడుమడ్లు బుడుమడ్ల బువ్వ తినండి. సోన బువ్వ, బాస్మతి బువ్వ తిని ఆరోగ్యాలు పాడు చేసుకోకండి. బిర్యానీ బువ్వ తిని ఆరో అనారోగ్యానికి గురి కావకండి. భూలోకంలో బతుకున్న మనుషులారా, బతుకున్న స్త్రీలారా, మారు మనస్సు పొందండి. ఎలాంటి ఆహారం తింటున్నావు? ఆరోగ్యాలు పాడైతున్నవి, చెడిపోతున్నవండి. ఈ లోకములో మంచి ఆహారము దేవుడు పుట్టించాడు, సృష్టించాడు. చెడ్డది కూడా ఉందండి. మంచి చెడు వృక్ష ఫలములు మీ మధ్యన ఉన్నాయి. మంచి పనులు ఉన్నాయి, చెడ్డ పనులు ఉన్నాయి. మనుషులను చెడగొట్టే ఆహారం ఉంది, మనుషులని బాగా బలమిచ్చి ఆరోగ్యం ఇచ్చే ఆహారం కూడా భూమి మీద ఉందని భూమిని ఆకాశము కలుగజేసిన క్రీస్తు బోధించాడు. ఈ లోకముల మంచివి తినండి, మంచి పండ్లు తినండి, మంచి చేపలు అంటే ఫ్రెష్వి తినండి. సద్ది చేపలు తినకండి, ఒట్టి వరకులు తినకండి, ఒట్టి చేపలు తినకండి. ఇవన్నీ చెడగొడతామండి, మనుషులని పాడు చేస్తామండి. ఫ్రెష్ ఏ ఆహారం తిన్నా ఫ్రెష్. అప్పుడప్పుడు గ్లాసు వండుకొని తినండి. కానీ సోన బియ్యం ద్వారానే షుగర్ బీపీలు వస్తున్నాయి, బాస్మతి బియ్యం ద్వారానే రోగాలు వస్తున్నాయండి. కనుక ఆరోగ్యంగా ఉండాలంటే బుడుమడ్ల బువ్వ తినండి, బుడుమడ్ల బువ్వ. మరి ఏ బువ్వ తినాలి? రేషన్ బియ్యము గవర్నమెంట్ ఫ్రీగిస్తుందండి. రేషన్ బియ్యము గవర్నమెంట్ మనుషులకి ఉచితంగా ఫ్రీగిస్తుంది, డబ్బులు లేకుండా ఇస్తుంది. రేషన్ బియ్యము తినండి, షుగర్ రాదు, బీపీ రాదు, బలం ఉంటుంది రేషన్ బియ్యము. అవి కాస్ట్లీ ఫ్రీ అగ్వ కదా అని అవి తినారండి. రెండు వందల రూపాయలు బాస్మతి బియ్యం కొనుక్కుంటున్నారండి, యాభై రూపాయలు సోన బియ్యం, డెబ్బై రూపాయలు అంటే కొనుక్కొని తింటున్నారు. కాస్ట్లీ రేటు పెట్టి బియ్యం కొనుక్కొని తిని రోగాలు పాలై, హాస్పిటల్ పాలై, అనారోగ్యం గురై దవాఖానకి డబ్బులు ఖర్చు పెడుతున్నారండి. కష్టాజీతం పోతుందండి. సౌకులారా, సువార్తికులారా, క్రైస్తవులారా, సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా, స్త్రీలారా, పురుషులారా, అందరూ ఈరోజు బతుకున్న మనుషులందరూ మారు మనసు పొందండి. దేవుడైన యేసు ప్రభు త్వరగా రానంటున్నాడు. మనిషికి దేవుడు పోసిన ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక ఆయుష్ ఇచ్చినడలా ఎనభై సంవత్సరాలండి. ఒకనే చచ్చిపోతున్నారండి, గుండె జబ్బు, హార్ట్ అటాక్ అని మనుషులు పుట్టుకనే చచ్చిపోతున్నారు. కారణం, నువ్వు సరైన తిండి తినక, నువ్వు కకృతి తిండి తింటున్నావు. మనుషులు ఫంక్షన్లు పోతున్నారు, పెళ్ళిళ్ళు పోతున్నారు, పుట్టినరోజులు పోయి ఇష్టం వచ్చినట్టు కుత్క వరకు తిని ఫుడ్ పాయిజమై అరగక సస్తున్నారు, అనారోగ్యం గురైపోతున్నారండి. దేవుని సేవకులారా, సువార్తికులారా, ప్రభుయేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు, మంచి ఆహారం తినండి, సద్దిది తినకండి, పాడేయండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోకండి, పాడేయండి, కూల్ వాటర్ తాగకండి, ఐస్ క్రీములు తినకండి. ఈ లోకంలో దేవుడు మనిషికి జ్ఞానం ఇచ్చాడు, తెలివిచ్చాడండి. మంచి ఆహారం తినండి, మంచి కూరగాయలు తినండి, మంచి ఆకుకూరలు తినండి, మంచి చేపలు రొట్టెలు తినండి, ఆరోగ్యం బలం అని దేవుడు చెప్పాడు. ప్రభుయేసుక్రీస్తు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘానికి, సంఘ బిడ్డలకి యేసు ప్రభు చెప్పాడు, నేను పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము, నా శరీరము, నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు. ఎవరు తినాలది? భూలోకములో స్త్రీలు పురుషులు మారు మనసు పొంది ప్రభుయేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మన వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపోస్తుల బోధ ఎందును, సావాసం ఎందును, రొట్టె విరిచేందును, ప్రార్థన చేసేందును ఎడాతెక్కున్న వారు ప్రభుని యేసుక్రీస్తు శరీరము తినాలంట, ప్రభుని యేసుక్రీస్తు రక్తము తాగాలంట. ప్రభు బల్లారాధన, చాలామంది బల్లారాధనలో పాల్గొంటలేరండి క్రైస్తవులే. ఎందుకని? వాళ్ళ సాక్ష్యం బాగాలేక, మారు మనసు జీవితం లేక ప్రభుయేసుక్రీస్తు శరీరము తింటలేరండి. ప్రభుయేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభుయేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.